హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే అందరం బాగున్నాము ఆ దేవుడి దయ వల్ల. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకుంటున్నాను. మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, వీడియో అదే అండి, వాహన పూజ. మేము కార్ తీసుకొని 1 మంత్ అవుతుంది. బట్ నేను స్లోగా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల. అయితే ఈ రోజు మేము సిద్దులగుట్ట టెంపుల్కి వెళ్తున్నాం అనమాట వాహన పూజ కోసం. మామయ్య గారు, డాడీ, మా ఆయన, నేను, మా కో సిస్టర్ అండ్ రీతు. అయితే చాలా మంది అడిగారు, కారు కొన్న రోజు రీతు కనిపించట్లేదు, రీతు రాలేదా, రీతు ఎక్కడా, రీతు ఎక్కడా అని చెప్పేసి. యాక్చువల్గా రీతుకి కార్ పడదండి, అందుకనే రీతు ఎక్కడికి కూడా రాదు బయటికి. ఆ రోజైతే నేను ఎంత రిక్వెస్ట్ చేశానో, మమ్మీ నువ్వు ఉండాలి మమ్మీ, వీడియోలో నువ్వు ఉండాలి, రా మమ్మీ అని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేశానో, మమ్మీ అర్థం చేసుకో మమ్మీ, నేను అంత దూరం రాలేను, నాకు కార్ పడదు కదా మమ్మీ, వామిటింగ్ అవుతుంది నీకు తెలుసు కదా మమ్మీ, నేను అంత ఇబ్బంది పడలేను మమ్మీ, నేను వచ్చినా కూడా నేను సంతోషంగా ఉండలేను, ఆ కడుపులో తిప్పడము, ఆ వామిటింగ్ సెన్సేషన్ అసలు నాకు అవ్వదు మమ్మీ అని చెప్పేసి రివర్స్లో నన్నే రిక్వెస్ట్ చేసింది. ఇంకా ఈ రోజు మాత్రం అస్సలు వదిలిపెట్టలేదు. మమ్మీ ఇక్కడ నుంచి దగ్గరే కాబట్టి, మనకి గొల్లపల్లి నుంచి శంషాబాద్ దగ్గరే కాబట్టి 5 to 6 kilometers మనకు టెంపుల్కి కాబట్టి నువ్వు కంపల్సరీ రావాలి. దట్టు ఈ కార్ అయితే అస్సలు కడుపులో తిప్పట్లేదండి. నిజంగా మాకు ముందున్న కారు చాలా కడుపులో తిప్పేది, బట్ ఈ కారులో అస్సలు కడుపులో తిప్పట్లేదు. ఇంకా వామిటింగ్ సెన్సేషన్ అలాంటివి కూడా ఏమీ లేవు, హ్యాపీగా వెళ్ళిపోయాము ఇంకా టెంపుల్కి అయితే. అయితే నేను ఈ టెంపుల్ గురించి ఒక 2 విషయాలు చెప్తాను, మీరైతే ముందు టెంపుల్ చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి శంషాబాద్ లో Famous Temple అనమాట, సిద్దులగుట్ట. మీలో చాలా మందికి తెలిసే ఉంటది, కొంతమందికి మాత్రం తెలియకుండా ఉండొచ్చు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు అర్థమైపోతుంది. ఇది వచ్చేసి పోర్ట్ గ్రాండ్, ఇది కూడా చాలా ఫేమస్ మాకు శంషాబాద్ లో. ఇక్కడ కొన్ని షూట్స్ కూడా జరుగుతాయంట, నాకైతే తెలీదు, కాకపోతే లోపల ఫంక్షన్స్ కూడా జరుగుతాయి. మా రిలేటివ్స్ లో ఒక ఫంక్షన్ జరిగినప్పుడు నేను అటెండ్ అయ్యాను, అప్పుడు నాకు తెలుసు అనమాట. దాని గురించి అంత డీటెయిల్డ్ గా నాకు తెలియదు. అయినా నేను ఇప్పుడు ఈ వీడియోలో దాని గురించి మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. నేను మాట్లాడాలనుకుంది ఓన్లీ టెంపుల్ గురించి మాత్రమే. సో ఇది శంషాబాద్ లో Famous Temple అండి, సిద్దులగుట్ట. అయితే ఈ టెంపుల్ గురించి ఒక 2 విషయాలు చెప్తానని చెప్పాను కదా. జయం సినిమాలో రాను రానంటూనే చిన్నదో అనే సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ ఇక్కడే చేశారనమాట. మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఆ సాంగ్ ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఈ ప్లేస్ లోనే మొత్తం అక్కడ మనకు ఒక అంగడి లాగా చేసి, అదే తిరునాళ్ళు అంటారు కదా, అట్లా చేసి ఇప్పుడు ఇక్కడ సాంగ్ చేశారనమాట. సో నాకు కూడా మా ఆయన చెప్తేనే తెలిసింది. ఇది చూసిన తర్వాత, ఈ టెంపుల్ నేను చూసిన తర్వాత నేను ఆ సాంగ్ చూసాను అనమాట. సో అండ్ ఇంకొకటి ఏంటంటే, దిల్ సినిమాలో ఒక ఫైట్ షూట్ ఉంటుంది అనమాట. ఆ హీరోయిన్ హీరోని అక్కడికి రమ్మని లెటర్ రాస్తుంది అని చెప్పేసి విలన్ రాస్తారు కదా, ఆ ఫైట్ సీన్ కూడా నేను మధ్యలో ఒక దగ్గర చూపిస్తాను. అది మేము పైన టెంపుల్ ఎక్కిన తర్వాత మీకు ఆ సీన్ చూపిస్తాను, అది ఎక్కడ జరిగిందని చెప్పేసి. సో నేను అది చూసిన తర్వాత కూడా నేను అది పైకి ఎక్కి చూసాను అనమాట. దిల్ సినిమాలో ఫైట్ షూట్, ఓహో ఇక్కడే జరిగిందా అని చెప్పేసి నాకు అప్పుడు అర్థమైంది. అండ్ అసలు మీరు జయం సినిమాలో సాంగ్ చూస్తే అరే ఇది సిద్దులగుట్టలో జరిగిందా అని చెప్పేసి మీరు కూడా మళ్ళీ ఒకసారి చూస్తారు. ఈ టెంపుల్ కి నేను రెగ్యులర్ గా వస్తాను, అందుకే నాకు అందరు అయ్యగారులు తెలుసు అనమాట, అందుకే నమస్తే పెడుతున్నాను. ఇంతకు ముందు నేను ఎవ్రీ ట్యూస్డే వెళ్ళేదాన్ని టెంపుల్కి, సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడానికి వెళ్ళేదాన్ని అనమాట. ఇన్ని వారాలు చేస్తాను అని చెప్పేసి వెళ్ళేదాన్ని. సో అప్పుడు అందరు అయ్యగారులు తెలుసు అండ్ ఇంకా అంతా మా లోకల్ కాబట్టి అందరు తెలుసు అనమాట. అసలు విషయం ఏంటో తెలుసా, మేమందరం ఇట్లా మొహాలు ఏలాడేసుకుని ఎందుకు కూర్చున్నామో తెలుసా? మేము కొంచెం లేటుగా వచ్చామన్నమాట. పైన టెంపుల్ అయితే బంద్ అయిపోయింది. ఇంకా అయ్యగారులు కూడా అందుకే ఇందాక నమస్తే పెట్టిన అయ్యగారు దిగుతున్నారు కదా, ఇంకా అక్కడ అయ్యగారులు ఉన్నారు, బట్ పైన గుడి మాత్రము మూసేశారనమాట. టైం అయిపోయింది, 12 దాటిపోతే మూసేస్తారు కదా. సో వెనక చూస్తున్నారు కదా మీరు, అయ్యగారు మాకు తెలిసిన అయ్యగారే అనమాట. కింద ఆంజనేయ స్వామి టెంపుల్లో ఉంటారు, 1 వీక్ వచ్చేసి పైన శివుడు టెంపుల్లో ఉంటారు అనమాట. అన్నప్రాసం జరుగుతుంది. అయితే వెనక అన్నప్రాసం జరుగుతుందని చెప్పేసి ఇంకా అయ్యగారిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పేసి ఇంకా నేను మా డాడీకి అదే విషయం చెప్తున్నాను, జయం సినిమాలో ఇట్లా సాంగ్ జరిగింది డాడీ ఇక్కడే అని చెప్పేసి నేను డాడీకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అయితే మా డాడీ రావడము ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి. ఇంకా అందుకే డాడీకి అవి ఇవని అక్కడ టాపిక్ నాకు ఇప్పుడు గుర్తులేదు. సో ఇంకా నేను అయ్యగారిని అడుగుతున్నాను అనమాట, అయ్యగారు ఈరోజు అవుతుందా పూజ లేదంటే రేపు రమ్మంటారా అన్నట్టు నేను అడుగుతుంటే ఇంకా అయ్యగారు ఏమన్నారంటే, ఇంకా అయ్యగారులు ఉన్నారు చేస్తారని చెప్పేసి చెప్తున్నారనమాట. యాక్చువల్గా అక్కడ అన్నప్రాసన జరుగుతుందని చెప్పేసి చిన్న పాప ఏం పట్టుకుంటుంది అని చెప్పేసి ఇంకా మేము కూడా చూస్తున్నాము. ఈ మధ్య ఎక్కడ అన్నప్రాసన జరిగినా చిన్నపిల్లలు డబ్బులు పట్టుకుంటున్నారు. ఎందుకు పట్టుకుంటున్నారు అర్థం అవ్వట్లేదు. బుక్స్, పెన్నులు ఎవరు పట్టుకోవట్లేరు, డబ్బులు, బంగారం ఇవే పట్టుకుంటున్నారు. ఇంకా నాకు అయ్యగారు చెప్పారనమాట, ఉండండి అయ్యగారులు ఉన్నారు ఇంకా పూజ చేస్తారు, ఫస్ట్ అయితే మీరు పైన టెంపుల్లో దర్శనం చేసుకోండి అని చెప్పి చెప్పారు. మా డాడీకి టెంపుల్ అన్నా పూజలన్నా లేదంటే ఎక్కడికైనా బయటికి టూర్లన్నా చాలా ఇంట్రెస్ట్, ఇష్టం అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ 4 o'clock లేసి స్నానం చేసి పూజ చేసేవారు అనమాట. మార్నింగ్ 4, 4:30కి ఇంకా గంట సౌండ్ వినిపిస్తూ ఉండేదన్నమాట. మేము చాలా నిద్రలో ఉండేవాళ్ళము. మేము లేవడం ఒక 6:30, 7 ఆ టైం కల్లా మా డాడీ లేపేసేవాడు అనమాట. మేమేమో బాగా అలసిపోయేవాళ్ళం అనమాట. పొద్దంతా స్కూల్కి వెళ్ళొచ్చి సాయంత్రం వచ్చి మళ్ళీ ఆడుకొని ఇంకా నైట్ పడుకొని పొద్దున్న లేవాలి అని అంటే చాలా కష్టంగా అనిపించేది అనమాట. ఇంకా మా డాడీ ఆడపిల్లలు తొందరగా లేవాలి, అంతసేపు పడుకోవద్దు, దరిద్రము అవి ఇవి అని చెప్పేసి మార్నింగే లేపేసేవాడు అనమాట. మాకు ఒక కిరాణా షాప్ ఉందని చెప్పాను కదా, షాప్లో పాల ప్యాకెట్లు అవి ఉంటాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా మా డాడీ షాప్ ఓపెన్ చేసేవాడు అనమాట. మా ఏరియాలో మా షాపే ముందు ఓపెన్ అయ్యేది అండ్ లాస్ట్ బంద్ అయ్యేది కూడా మా షాపే అనమాట. డాడీ నైట్ 12 కానీ షాప్ బంద్ చేసేవాడు కాదనమాట. మార్నింగ్ ఏమో 6 o'clock open చేయడము, నైట్ ఏమో 12 o'clock బంద్ చేయడం. ఈ వ్యూ అంతా నేను పైనుంచి చూపిస్తున్నాను మీకు. తిరునాళ్ళు జయం సినిమాలో సాంగ్ అని చెప్పాను కదా, ఆ టెంపుల్ దగ్గర కింద కార్ల దగ్గర జరిగింది. ఇప్పుడు దిల్ సినిమాలో ఫైట్ షూట్ అనేది ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి పైన ఇంకా ఓపెన్ ప్లేస్ ఉంటది అనమాట. సో అక్కడ జరిగింది అనమాట ఆ ఫైట్ సీన్. మీరు ఎవరైనా సరే శంషాబాద్ వచ్చినప్పుడు సిద్ధులగుట్టకు వచ్చి మీరు దర్శనం చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటది శివుడి టెంపుల్. అక్కడ మా అక్క చూడండి, మా అక్క యూట్యూబ్ ఛానల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో పెద్ద వ్లాగర్ అయిపోయింది అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే అట్లీస్ట్ ఒక 5 to 6 minutes అయినా ఒక వ్లాగ్ తీసేసుకుంటుంది. ఇందాక అయ్యగారు ఉండండి దర్శనం చేసుకుని వెళ్ళండి అని చెప్పారు కదా, ఇంకా ఆ అయ్యగారే అన్నప్రాసన అయిపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మన గోత్రనామాలన్నీ చదివేసి పూజ చేస్తున్నారనమాట. ఎట్లాగో శివుడి టెంపుల్ కి వచ్చి శివుడి దర్శనం చేసుకోలేకపోయాం, కనీసము అమ్మవారి దర్శనం అయినా దొరికింది, సంతోషము. నేను ఈ వాహన పూజ అయిపోయిన తర్వాత మొన్న కార్తీక మాసం రోజు దీపాలు పెట్టడానికి అయితే నేను వెళ్ళాను. సో నేను కార్తీక దీపం పెట్టేశాను, శివుడి దర్శనం కూడా చేసుకున్నాను. కానీ ఆ రోజు అయితే ఎంత మంది ఉన్నారంటే అసలు, అయినా సరే నాకు బాధేం లేదు, ఎందుకంటే నేను రెగ్యులర్ గా ఈ టెంపుల్ కి వస్తూనే ఉంటాను, నాకు దర్శనం అవుతూనే ఉంటది. ఈ సిద్దులగుట్ట టెంపుల్ మీలో ఎంత మందికి తెలుసు? అండ్ ఇప్పుడు నేను చెప్పిన 2 షూట్స్ మీలో ఎవరికైనా ఇంతకు ముందు తెలుసా అనేది కామెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా శంషాబాద్ వచ్చినప్పుడు కంపల్సరీ సిద్దులగుట్ట టెంపుల్ దర్శనం చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటది. మా మామయ్యకి ఏంటంటే దేవుడి దర్శనం అవ్వలేదు కదా, కంపల్సరీ మనం దేవుణ్ణి చూసే వెళ్ళాలి అనేసి దేవుడు అక్కడ కనిపిస్తుంటే అందరికీ ప్రతి ఒక్కరిని మమ్మల్ని పిలిచి దేవుణ్ణి దర్శనం చేసుకోండి, దేవుణ్ణి దర్శనం చేసుకోండి అని మా కోసం వెయిట్ చేసి పిలిచి మరీ దేవుణ్ణి చూపిస్తున్నారు. ఇప్పుడు మా మామయ్య గురించి ఒక 2 మాటలు మాట్లాడతానండి. మా ఫ్యామిలీలో అంటే మా ఇంట్లో నాకు నచ్చిన పర్సన్, జెన్యూన్ పర్సన్ ఎవరంటే మా మామయ్యనే. ఎందుకంటే ఆయన మనసులో ఎలాంటి కల్మషము, కుళ్ళు, కుట్ర లాంటివి ఉండవండి. నిజంగా ఆయనకుంది 100కి 100% ప్రేమ. ఆయనకి కోపం వస్తే బాధతో 2 మాటలు మాట్లాడేసి మళ్ళీ 2 మాటలు అనిపించుకుంటారే కానీ అసలు లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడడము, బయటికి యాక్టింగ్ చేయడము, లోపల కుళ్ళు పెట్టుకొని బయటికి మనం ప్రేమగా యాక్టింగ్ చేయడం అట్లా మాత్రం చేయడం. నిజంగా ఆ విషయంలో మా మామయ్య అంటే మాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఆయన మనసులో ఎంత ప్రేమ ఉంటుందో అదే బయటికి చూపిస్తారు, కానీ మనసులో ఒకటి పెట్టుకుని బయటికి అయితే ఒకలాగా ఉండడు. మా మామయ్య నిజంగా గ్రేట్ ఆ విషయంలో, నిజంగా చాలా ఇష్టము, చాలా జెన్యున్ పర్సన్ మా మామయ్య. నిజంగా చెప్పాలి అని అంటే ఆయన ఒక అమాయకుడు. మా మామయ్య కంటే మా డాడీ ఏజే ఎక్కువ, కానీ మా డాడీ ఎంత ఫాస్ట్ గా మెట్లు దిగుతున్నారు, అండ్ మామయ్య చూడండి స్లోగా స్లోగా దిగుతున్నారు. ఆయనకి ఏంటంటే నీ పెయిన్ ఉందన్నమాట. మా మామయ్య ఇంతకు ముందు ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేసి పెంట్ హౌస్ మీదకి వెళ్ళి వర్కౌట్ చేస్తుండే. ఇప్పుడు ఈ నీ పెయిన్ వల్ల చాలా సఫర్ అవుతున్నారు, అసలు వర్కౌట్ చేయలేకపోతున్నారు. పాపం స్టెప్స్ ఎక్కుతుంటే కూడా చాలా పెయిన్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు అక్కడ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. దానికి రీజన్ ఏంటంటే మాకు ఇక్కడ కూడా ఒక కిరాణా షాప్ ఉందండి. ఆ కిరాణా షాప్ వచ్చేసి మార్నింగ్ సేమ్ 6:30 7 o'clock open చేస్తారు. దానికి రీజన్ ఏంటంటే మాకు ఇక్కడ కూడా ఒక కిరాణా షాప్ ఉంది, అది ఇక్కడ 6, 6:30కి ఓపెన్ చేస్తారు, నైట్ వచ్చేసి 11కి క్లోజ్ చేస్తారు. సో ఆ షాప్లో ఆ టైం మొత్తము మామయ్య ఒక్కరే నిలబడి నిలబడి ఆ నీ మీద ప్రెషర్ పడి ఆయనకి నీ పెయిన్ స్టార్ట్ అయింది. కిరాణా షాప్ అంటే మీకు తెలుసు కదా, చిన్న బిజినెస్, ఎప్పుడు నిలబడే ఉండాలి, ఎందుకంటే కస్టమర్స్ వస్తూనే ఉంటారు, కొద్దిసేపు కూర్చోడానికి కూడా రెస్ట్ ఉండదు. సో అందుకని చెప్పి ఆ నిలబడి నిలబడి ఆయన నీ పెయిన్ స్టార్ట్ అయింది అనమాట. మాకు ఇక్కడ ఇంట్లో 2 ఫ్లోర్లు ఎక్కాలి. పాప మా స్టెప్స్ ఎక్కేటప్పుడు కూడా మామయ్య చాలా బాధపడుకుంటూ ఎక్కుతారు. ఇంకా మన టెంపుల్ టాపిక్ అయితే వచ్చేద్దాము. ఇంకా పైనుంచి దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేసాము. ఇంకా కారు పూజ చేయడానికి అయ్యగారు కారు ఒక పొజిషన్లో పెట్టమంటున్నారు. ఇంకా పూజకి రెడీ చేస్తున్నారు అనమాట. నాకు ఈ టెంపుల్లో అందరు అయ్యగారులు తెలుసు అని చెప్పాను కదా, నాకు ఈ అయ్యగారు కూడా తెలుసు అనమాట. అయితే ఇందాక మావయ్య గురించి అలా మాట్లాడాను కదా, మావయ్య కల్మషం లేని మనిషి, ప్రేమ గల మనిషి, ఆయన ఒక్కడే జెన్యున్ పర్సన్ అని చెప్పాను కదా. సో ఫ్యామిలీలో అందరు ఎలా ఉంటారు అని అంటే, మనము పర్టికులర్గా పేర్లు మెన్షన్ చేసి చెప్తే బాగుండదు కానీ, సో వాళ్ళది వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ బిహేవియర్ ఏంటనేది. మనిషిలో ఎట్లా అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడతారు, మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అది మనకు తెలియదు అనుకుంటారు, మనం పిచ్చోళ్ళం అనుకుంటారు. వాళ్ళ బిహేవియర్ని బట్టి వాళ్ళు ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ చూపులు, వాళ్ళ మాటలు బట్టి మనం తెలుసుకోలేము అని అనుకుంటారు. కానీ మనం అంత పిచ్చోళ్ళం కాదు కదా, మనం కూడా యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నాం కదా. సో ఇంకా మనం కూడా టిట్ ఫర్ టాట్ లాగా వాళ్ళు ఎట్లా యాక్టింగ్ చేస్తారో మనం కూడా అట్లనే యాక్టింగ్ చేయాలని చెప్పేసి నేర్చుకున్నా నేను కూడా. ఫ్యామిలీ అనే కాదు, మామూలుగా చాలా మంది కూడా మనం ముందు ఒకలాగా వెనక ఒకలాగా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారో అట్లాంటి అవసరం కూడా ఎందుకు అనేది నాకు అర్థం కాదు. అసలు మాట్లాడాలని లేకపోతే మాట్లాడొద్దు, అంతేగాని ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా బయటకు ఒకటి మాట్లాడుతూ లోపల ఒకటి పెట్టుకొని కుళ్ళు కుట్రలు ఇవన్నీ ఎందుకు, మన మీద ఏడవడం ఎందుకు? నిజంగా ఏడవడం అంటే గుర్తొచ్చింది, ఈ మధ్య ఏడుపు బాగా ఎక్కువైపోయింది అబ్బా. అసలు ఎందుకు ఏడుస్తున్నారు అనేది అర్థం కాదు. వాళ్ళకి ఏమి చేత కాదు, మనం చేస్తే ఓర్వరు, కాకపోతే ఇంకా మన మీద పడి ఏడవడం చాలా ఈజీ పని కాబట్టి ఏడుస్తూ ఉంటారు అనమాట. ఇట్లా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకొని టైం వేస్ట్ చేసుకునే బదులు ఏదైనా పని చేసుకుంటే డబ్బులైనా వస్తాయి కదా, ఏదైనా కష్టపడవచ్చు కదా. కష్టపడితే కనీసం డబ్బులైనా వస్తే దేనికైనా పనికి వస్తాయి. ఒకరి మీద పడి ఏడుస్తే ఏమవుతుంది? ఆ కుళ్ళు కుట్రలు అవన్నీ మనసులో పెట్టుకొని మీ హెల్త్ పాడైపోయి, మా పని మేము చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. మా మీద పడి ఏడ్చుకుంటాం, మీరు చేసుకుంటాం, మీ టైం వేస్ట్, మీ హెల్త్ వేస్ట్, అన్ని వేస్ట్ కదా. ఏమో ఆ దేవుడు కష్టపడే తత్వం ఇచ్చిండు, కష్టపడుకుంటూ వెళ్తాము. ఆ దేవుడు మా వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్నాడు, ఆయన ఎట్లా నడిపిస్తే అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాం. కానీ ఒకళ్ళ గురించి ఆలోచించే టైం కానీ, లేదంటే వాళ్ళ మీద పడి ఏడవడం కానీ ఆ తత్వం కూడా మా దగ్గర లేదు. సో మేము మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం ఆ దేవుడి దయ వల్ల. మా గురించి వెనక మాట్లాడే వాళ్ళని, మా మీద పడి ఏడ్చే వాళ్ళని ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు. కర్మ అనేది కంపల్సరీ అనుభవించక తప్పదు. ఆ దేవుడు కర్మ అనుభవించిన తర్వాతనే తీసుకెళ్తాడు పైకి. మేము వాళ్ళ జోలికి కూడా వెళ్ళము, వాళ్ళ గురించి కూడా ఆలోచించము, వాళ్ళ మీద పడి ఏడవము. అసలు మాకు సంబంధం కూడా లేని వాళ్ళు మా మీద పడి ఏడవడము, మా వెనక మాట్లాడుకోవడము ఇవన్నీ చేస్తున్నారు. సో మాకు తెలియదని అనుకుంటున్నారు, కానీ మాకు తెలుసు ఇవన్నీ. కానీ అయినా సైలెంట్గా ఉంటాం మేము, ఎందుకంటే ఆ దేవుడు ఉన్నాడు చూసుకోవడానికి అని చెప్పేసి ఇంకా వదిలేస్తున్నాము. కానీ ఆ దేవుడు మాత్రము ఎక్స్క్యూజ్ చేయడు, కర్మ కంపల్సరీ అనుభవించాల్సి. మేము 5 సంవత్సరాల క్రితం కూడా ఈ గుళ్ళోనే మేము పూజ చేయించాము. మేము XUV 300 తీసుకున్నప్పుడు మహేంద్రాలోనే, ఇది కూడా మహేంద్ర కారే, అది కూడా మహేంద్రాలోనే తీసుకుంది మేము. సో ఆ కార్ తీసుకున్నప్పుడు కూడా మేము ఇక్కడే పూజ చేయించాము. కానీ అప్పటికి ఇప్పటికీ మా లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయి. 5 years back మేము చాలా కష్టపడి మాకున్న బడ్జెట్లో మేము ఆ కారు కొనుక్కున్నాము.
అప్పుడు ఇందులోనే ఒక బేసిక్ థార్ ఉండేది. సో అది తీసుకుందాం అనుకున్నాం మేము. ఆ థార్ ఎందుకు తీసుకోలేదు అంటే దానికి బ్యాక్ సైడ్ డోర్స్ లేవన్నమాట, 2 డోర్సే అనమాట అది. సో ఎక్కడం కష్టం అవుతుంది. అప్పుడు ఫ్యామిలీ ఎటన్నా వెళ్ళినప్పుడు ఎక్కడం కష్టం అవుతుంది కాబట్టి ఇంకా మేము అక్కడ డ్రాప్ అయ్యామన్నమాట. యాక్చువల్లీ నేనేమనుకున్నాను అంటే ఆ 2 డోర్స్, అప్పుడు కార్ గురించి నాకు అంత ఐడియా లేదు. మేము కార్ కొన్నది ఫస్ట్ టైం, అప్పుడు నాకు ఐడియా లేదు. మా ఆయనకు అన్నీ తెలుసు కార్ల గురించి. అయితే నేను మొన్న ఒక వీడియో పెట్టాను అనమాట. ఒక షార్ట్ వీడియో పెట్టినప్పుడు 5 సంవత్సరాల క్రితం కొందాం అనుకున్న కారు కొనలేకపోయాం, బడ్జెట్ సరిపోలేక అని చెప్పి చెప్పాను అనమాట. కానీ మా ఆయన అన్నారు బడ్జెట్ సరిపోక కాదు తీసుకుంది మనము, యాక్చువల్గా దానికి 2 డోర్స్ ఉన్నాయి, అది బేసిక్ కారు. అప్పుడు దాని రేంజ్ మనం కొన్న రేంజే ఉంది, అది మనం కొన్న కార్ రేంజే ఉంది అది కూడా, కానీ డోర్స్ రెండే ఉన్నాయి అని చెప్పి తీసుకోలేదు మనం అని చెప్పి చెప్పారనమాట. నాకు అసలు యాక్చువల్గా గుర్తులేదు. సో ఇంకా పూజ అయితే మా మామయ్య గారు అండ్ మా డాడీ చేతుల మీదుగా చేపిస్తున్నాము. మీకు తెలుసు కదా, మేము కారు కొన్నప్పుడు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకెళ్ళాము. మాకు ఏదైనా మా పెద్ద వాళ్ళతోటి చేపించాలి అనేది ఒక కాన్సెప్ట్ అనమాట. కాన్సెప్ట్ అంటే ఏదో కాన్సెప్ట్ మూవీ గురించి అని అనుకునేరు, మా మనసులో మేము అనుకుంటాము. సో అదే ఫాలో అవుతాం అనమాట. ఇంకా మా ఇంటికి మా మామయ్య గారు పెద్ద, అందులో చెప్పాను కదా మా మామయ్య మనసు చాలా మంచిది, ఆయన మేము ఎదగాలనే కోరుకుంటారు తప్ప ఇంకోలాగా అసలు ఆలోచించనే ఆలోచించరు. ఎంత కష్టపడ్డా సరే ఆయన ఇంకా కష్టపడాలి, నేను కూడా కష్టపడాలి, నా పిల్లలు కష్టపడి వాళ్ళు సంపాదించుకొని మంచిగా ఉంటే చాలు, నాకు ఒంట్లో శక్తి ఉన్న రోజులు నేను సంపాదిస్తాను అన్నట్టుగా మార్నింగే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి నైట్ 11 వరకు అట్లా నిలబడి ఆయన కాళ్ళు నొప్పులున్నా మోకాళ్ళు అయితే చాలా నొప్పులు అయినాయి అన్నమాట. పాపం ఆయనకి నీ పెయిన్ వల్ల అసలు ఆయన చాలా సఫర్ అవుతున్నారు. అయినా సరే అసలు అది లెక్క చేయకుండా ఆయన ఇంట్లో ఉండలేడండి. మెయిన్ మనిషి ఏంటంటే ఇంట్లో ఉండలేడు, ఖాళీగా ఉండొద్దు, టైం వేస్ట్ చేయొద్దు అనేది ఆయన కాన్సెప్ట్. మేము ఎంత కష్టపడ్డా కూడా మీరు ఇంకా కష్టపడాలి, మీరు ఇంకా కష్టపడాలి, మంచిగా ఉండాలి మీరు అన్నట్టుగా ఆయన అనుకుంటూ ఉంటారనమాట, అంటూ ఉంటారు కూడా. అయితే నిజంగా చెప్పాలి అని అంటే మా మామయ్య ఇప్పుడు షాప్కి వెళ్ళకపోయినా కూడా ఇంట్లో కూర్చొని తినొచ్చు ఆయన. ఎందుకంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకులు సంపాదిస్తున్నారు, తిని కూర్చోవచ్చు. కాకపోతే ఆయనకి ఏంటంటే ఇంట్లో ఉండడు. ఎందుకంటే నాకు ఒంట్లో శక్తి ఉన్న రోజులు నేను కష్టపడతాను, సంపాదిస్తాను, సంపాదిస్తాను అంట. సంపాదన ఏముంటది, ఆ కిరాణా షాప్ చిన్న బిజినెస్ అది, అందరూ క్రెడిట్ అడుగుతూ ఉంటారు, క్రెడిట్ అడిగి మంచితనంతో ఇస్తారు, కానీ అందరు ఎగ్గొడతారు. అసలు నిజంగా ఎంత పాపాత్ములు ఉన్నారంటే మా మామయ్య మనసు అయితే ఇట్లా కరిగిపోతుంది అనమాట. వచ్చి ఒక 2 కన్నీటి చుక్కలు ఇట్లా కార్చి, ఇట్లయింది బాబాయ్, ఇట్లయింది తాతయ్య, ఇట్లయింది మామయ్య అని ఇక ఇట్లా చెప్తా ఉంటారు కదా, ఇక వాటికి కరిగిపోయి వాళ్ళకి క్రెడిట్లు ఇవ్వడం అట్లా చేస్తారు. మరి వాళ్ళైనా సరే పాపం ఇట్లా కష్టపడుతున్నాడు, పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక్కడే నిలబడి ఉంటున్నాడు, ఆ చిన్న బిజినెస్లో ఆయనకి ఏం లాభం వస్తుంది అని చెప్పి ఆలోచించి రిటర్న్ చేస్తారా? ఆహా, ఎగ్గొట్టేటోళ్ళు ఎక్కువవుతారు. నిజంగా చెప్తున్నా కదా, జనాలు మనుషులు ఎంత పాపాత్ములు అంటే మంచితనానికి అస్సలు వాల్యూ లేదండి నిజంగా. ఆయన దగ్గర ఎంతమంది డబ్బులు అడుక్కోబోతారో సిగ్గులేని వాళ్ళు అసలు.
సగం మంది కూడా అసలు ఆయనకి రిటర్న్ ఇవ్వరు. నిజంగా చెప్తున్నా కదా, ఆయన ఉసురు ఆయన పాపం మాత్రం కంపల్సరీ తగులుతుంది. ఎందుకంటే ఆయన పొద్దున్న నుంచి రాత్రి వరకు ఈ ఏజ్ లో ఏదో రూపాయి 2 రూపాయల కోసము ఇంట్లోకైనా అవుతుంది కదా అన్నట్టుగా ఆయనే కష్టపడుతూ ఉంటాడు. ఆయన కష్టాన్ని కూడా ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే నిజంగా సర్వనాశనం అయిపోతారు. మా మామయ్యకేమో చెప్తే వినరు, మాకు చెప్పకుండానే అందరికి డబ్బులు ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇక వాళ్ళ ఇష్టానికి చేస్తూ ఉంటారు అనమాట. అయినా మా మామయ్య అనాలి, అసలు వాళ్ళని కాదు అనాల్సింది. ఆయన మంచితనాన్ని కూడా క్యాష్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళని కర్మ వదిలిపెట్టదు. దేవుడు అనేవాడు ఉన్నాడు, చూసుకుంటాడు. ఆ కర్మ అనుభవించిన తర్వాతనే వాళ్ళ జీవితానికి ఒక ఎండ్ కార్డ్ అనేది పడుతుంది. ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో మాట్లాడతానని అసలు వీడియో స్టార్టింగ్లో అస్సలు అనుకోలేదు నేను. ఎందుకంటే మామయ్యని చూసిన తర్వాత నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము కలిసే టైం చాలా తక్కువ, వాళ్ళు పైన ఉంటారు, మేము కింద ఉంటాము. హార్డ్లీ మామయ్యని నేను చూసేది కూడా ఒక్కసారి రోజులో ఒక్కసారైనా కూడా చూస్తాను, ఒక్కొక్కసారి ఒక రోజు కూడా చూడనే చూడను అనమాట. ఎందుకంటే ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉంటాము. నేను నా పని చేసుకుంటాను, మా అక్కకి బోటిక్ ఉంది, మా బావగారు ఆఫీస్కి వెళ్తారు, మా ఆయన జిమ్కి వెళ్తారు, ఇంకా నేను కూడా జిమ్కి వెళ్తాను. సో మేము అసలు ఎవ్వరము కలవడానికి మాకు టైమింగ్స్ సెట్ కావన్నమాట. మేము ఉండే టైంకి ఆయన ఉండడు, ఆయన ఉండే టైంకి మేము ఉండము. సో అట్లా ఆయన వచ్చే టైంకి దాదాపుగా మేము పడుకుంటాము. సో పాపం ఆయన నైట్ 11 o'clock ఈ చలిలో వస్తూ ఉంటారు. చాలా బాధ అనిపిస్తుంది మాకు, అసలు ఎందుకు ఇంత కష్టపడతారు, అసలు ఎందుకు అని చెప్పేది అర్థం కాదు మాకు అసలు. కానీ ఇక పెద్దవాళ్ళు పెద్దగానే ఆలోచిస్తారు, వాళ్ళ ఆలోచన చాలా పెద్దగానే ఉంటుంది. అరే నేను ఒంట్లో నా శక్తి ఉన్న రోజులు కూడా కష్టపడితే నా పిల్లలు మంచిగా ఉంటారు కదా అనే ఉద్దేశంతో ఆయన షాప్కి వెళ్ళి కష్టపడుతున్నారు. కానీ అందులో ఏదో సంపాదన వచ్చేస్తుంది, మళ్ళీ దానికి కూడా ఏడిపే, మా మీద దానికి కూడా ఏడిపే. ఊర్లో చాలా మంది నిజంగా ఈ ఏడుపు ఏంటో ఏడుపు, అందరూ ఏడిపే. అసలు ఒక్కొక్కరి పేర్లు చెప్తే చచ్చిపోతారు, కానీ ఎందుకని చెప్పేసి ఊరుకుంటాను నేను. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మన పూజ అయితే అయిపోయింది. అసలు నేను నిజంగా ఈ వైబ్లో లేను, అసలు ఈ పూజ వైబ్లో లేను నేను. ఈ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నాకు ఏదేదో గుర్తొచ్చి ఏదేదో టాపిక్స్ అయితే మాట్లాడేశాను. సక్సెస్ఫుల్గా కార్ పూజ అయితే అయిపోయింది. సో ఇది సిద్దులగుట్ట టెంపుల్, మీరు మర్చిపోకండి. శంషాబాద్ వచ్చినప్పుడు సిద్దులగుట్ట టెంపుల్ని దర్శనం చేసుకొని వెళ్ళండి, ఇక్కడ కూర్చొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. మీకు కార్ పార్కింగ్ ఉండదని కూడా ఏముండదు, కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. హాయిగా దర్శనం చేసుకొని ప్రశాంతంగా వెళ్ళండి ఇంటికి. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇప్పటిదాకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు రీతు వీడియోలో కనబడలేదు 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 అన్నారు కదా, కారు కొన్న రోజు రాలేదు, సో అందుకే పూజ రోజు తీసుకొచ్చాను అనమాట. సో ఫైనల్గా మా బుడ్డిది కూడా మీకు బాయ్ చెప్తుంది. Thanks for watching, thank you so much, until when see you.